Hi friends, welcome to Arabic learning in Telugu. అదేనండి, అరబిక్ నేర్చుకోండి తెలుగులో. ఫ్రెండ్స్, మనం ఈరోజు కుటుంబంలో సంబంధించిన వాళ్ళ పేర్లు తెలుసుకుందాం. అదేనండి, అక్క, చెల్లి, అన్న తమ్ముళ్ళని, అత్త మామల్ని ఏమంటారో మనం ఈరోజు అరబిక్లో తెలుసుకుందాం. అమ్మా నాన్నల్ని, ఇది కాకుండా మరి కొన్ని విషయాలను కూడా అరబిక్లో తెలుసుకుందాం మనం ఈరోజు. ఓకే, అమ్మ, అమ్మ అన్నిటికీ మూలం అమ్మే కదా. అమ్మని అరబీలో మామ అంటారు. మామ అంటే అమ్మ అని అర్థం అరబీలో. బాబా, బాబా అంటే తండ్రి, నాన్నగారిని అరబీలో బాబా అంటారు. అయితే గల్ఫ్ వాళ్ళ ఇళ్ళలో పనిచేసే వాళ్ళు కూడా ఓనర్ గారిని బాబా అని పిలుస్తారు. అదొక మర్యాద లాంటిది. బాబా అంటే తండ్రి. అక్కు, అక్కు అంటే అన్న కానీ తమ్ముడు కానీ. అదే మా చిన్న తమ్ముడు, పెద్ద అన్నయ్య అని కొంచెం ఇందులో కొన్ని పదాలు యాడ్ చేసి చెప్పొచ్చు. అది ఎలాగో ముందు ముందు చూద్దాం. అక్కు అంటే అన్న కానీ తమ్ముడు కానీ. అక్కు సహీర్, అక్కు సహీర్ కానీ అక్కు సగీర్ కానీ రెండిట్లో ఏదన్నా చిన్న తమ్ముడు అని అర్థము. చిన్న అనే చిన్నది, చిన్న అనడానికి సహీర్ కానీ సగీర్ కానీ ఉపయోగించవచ్చు. దానికి అక్కు యాడ్ చేస్తే అక్కు సగీర్ అంటే చిన్న తమ్ముడు. అక్కు కబీర్, అక్కు కబీర్ అంటే పెద్ద అని అర్థము. అయితే కబీర్, కబీర్ అంటే పెద్దది, పెద్ద వస్తువు కానీ పెద్దది కానీ అని చెప్పడానికి కబీర్ అని చెప్పొచ్చు. దాన్ని అక్కు కబీర్, కబీర్ అంటే పెద్దది, అక్కు కబీర్ అంటే పెద్ద అని అర్థము. ఓక్తి, ఓక్తి అంటే అక్క కానీ చెల్లెలు కానీ. చూడండి, మనం హిందీలో బెహన్ అంటాం. బెహన్ అంటే అక్క కానీ చెల్లి కానీ. చిన్న చెల్లి అయితే చోటి బెహన్, పెద్ద అక్క అయితే బడి బెహన్ అలా అంటాం కదా. అదేవిధంగా అరబీలో ఓక్తి అంటే అక్క కానీ చెల్లి కానీ. సేమ్ ఇది కూడా హిందీలాగే అర్థాలు మారుతుంటాయి. ఓక్తి సహీర్ లేదా సగీర్, చిన్న చెల్లెలు, చిన్న చెల్లెల్ని ఓక్తి సహీర్ అంటారు అరబీలో. ఓక్తి కబీర్, ఓక్తి కబీర్ అంటే పెద్ద అక్క, కబీర్ అంటే పెద్దదని, అక్క అంటే ఓక్తి. అమ్మమ్మ, అమ్మమ్మని అరబీలో దేదా అంటారు. దేదా అంటే అమ్మమ్మ, అమ్మమ్మ. తాతయ్య, తాతయ్యని అరబీలో జద్దా అంటారు. జద్దా అంటే తాతయ్య అని అర్థం అరబీలో.
కాతి లేదా కాల్తీ, పిన్ని. కాతి లేదా కాల్తీని అంటే పిన్ని అని అర్థం అరబీలో. భార్య, భార్యని అరబీలో మదాం లేదా జోష అంటారు. చూడండి, అరబీ వాళ్ళ ఇళ్ళలో పనిచేసే వాళ్ళు ఓనర్లు కూడా మదాం మదాం అంటుంటారు. అది వేరే విధం అనుకోండి, కానీ అరబీలో భార్యని మదాం అంటారు. అత్త, అత్తని అరబీలో అమ్మాతి అంటారు. అమ్మాతి, అమ్మాతి అంటే అత్త అని అర్థం అరబీలో అమ్మాతి. మామయ్య, మామయ్య అంటే అరబీలో ఖాళీ లేదా కాలు అని పిలుస్తారు అరబీలో. ముదీర్, ముదీర్ అంటే యజమాని అర్థం అరబీలో. అదే చూడండి, మన పనిచేసే ఏరియాలో మనకన్నా ఎక్కువ పొజిషన్ ఉన్న వాళ్ళని కానీ ఆఫీసులో పనిచేసే వాళ్ళు కూడా ముదీర్ అంటుంటారు. చూడండి, ఎవరైనా ఏదైనా పని చెప్తే మన తోటి వాళ్ళు ఎవరైనా పని చెప్తే నువ్వేమైనా ముదిరివా నా పని చెప్తున్నావు అంటుంటాం కదా, ఆ విధంగా అనమాట ఇది. అంటే ముదీర్ అంటే నార్మల్గా అరబీలో యజమాని అర్థము ముదీర్. షేక్, షేక్ అంటే రాజు. అరబీ గల్ఫ్ దేశాల్లో షేక్ని రాజు అంటారు. షేక్ అంటే రాజు. మసూల్, మసూల్ అంటే బాధ్యత గలవాళ్ళు. ఏదన్నా చూడండి, పని చెప్పేటప్పుడు ఈ పని చేయడానికి ఎవరు బాధ్యత గలవాలంటే మీరు మసూల్, మీ నఫరత్ మసూల్ అని, అంటే ఇక్కడ బాధ్యత గలవాళ్ళు ఎవరు అని అర్థం. అది మసూల్ అంటే బాధ్యత గలవాళ్ళు. ఇది చూడండి, ఏదైనా పని చేస్తున్నప్పుడు అనా మసూల్ అనా సవిసుగాలు, నేను బాధ్యత గలవాడిని, నేను చేస్తాను పని అని చెప్తారు కదా, అదనమాట. అబీబీ, అబీబీ అన్న పదం మ్యాక్సిమం గల్ఫ్ దేశాల్లో అందరికీ తెలిసే ఉంటుంది. దాని తర్వాత అహ్మద్, అహ్మద్ అన్న పదం కూడా అందరికీ తెలిసే ఉంటుంది. మనకు తెలియని వాళ్ళతో మాట్లాడడానికి మాటలు కలపడానికి ఈ పదం మనం ఉపయోగిస్తాం, అబీబీ కానీ అహ్మద్ కానీ. అయితే చూడండి, కొందరికి మనకి ఏదైనా అడగాలి, తెలియని వాళ్ళని అడగాలంటే ఈ విధంగా మనం హబీబీ కానీ అహ్మద్ కానీ అని ఈ పదం ఉపయోగించి అరబీలో మనం మాటలు సాగించవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను మరి ఒక కొత్త క్లాస్తో మీ ముందుకు వస్తాను. నెక్స్ట్ మీరు మన గల్ఫ్ దేశంలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ నా వీడియోస్ అందరికీ అందే విధంగా షేర్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి. Okay friends.